హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగింది అంటే అలా శకుంతలాదేవి అయితే గంగను నిలదీస్తూ ఉంటుందన్నమాట. డబ్బులు ఎక్కడ పెట్టావు అనేసి నిలదీస్తూ ఉంటే అప్పుడే గంగ అయితే, అమ్మగారు నేను అంటే డబ్బులు తీసుకెళ్ళి బాగా అంటే ఒక సూట్ కేసులో పెట్టేసి ఆ సూట్ కేసుకి తాళం వేసేసి అక్కడి నుంచి దాన్ని ఆ తాళం తీసుకొని బాక్సింగ్ గ్లౌస్లో పెట్టానమ్మా అనేసి అంటుందన్నమాట. ఆ మాటలకైతే శకుంతలాదేవికి పట్టరానంత కోపం వచ్చేసి, ఏంటి బాక్సింగ్ దాంట్లో బాక్సింగ్ గ్లౌజెస్లో పెట్టావా, తెలివి ఉందా తెలివి లేదా నీకు అనేసి శకుంతలాదేవి అయితే తిడుతూ ఉంటుందన్నమాట. అప్పుడే అలా తిడుతూ ఉంటే, లేదమ్మా అంటే దాంట్లో పెడితే ఎక్కడికి వెళ్దు అనేసి అనుకున్నాను, మరి దాంట్లో పెడితే ఎక్కడికి వెళ్ళదు అంటే ఎక్కడికి వెళ్ళింది చెప్పు, డబ్బులు ఎవరికి ఇచ్చావు అనేసి అలా గంగ శకుంతలాదేవి అయితే గంగని నిలదీస్తూ ఉంటుందన్నమాట. గంగ చాలా అంటే చాలా ఏడుస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే డబ్బులు ఎక్కడికి వెళ్ళవో నిజంగానే నాకు ఏమో అర్థం కావట్లేదమ్మా, ఎవరు తీశారో తెలియట్లేదు అనేసి గంగ అంటూ ఉంటే అప్పుడే ఇషిక అయితే అంటే ఖాళీగా వచ్చిన బాక్సెస్ ఫుల్ అయిపోతున్నాయేమో అంటే అనేసి అనగానే, అంటే నీ ఉద్దేశం ఏంటి ఇషిక, అంటే డబ్బులు మా అమ్మ నాన్న తీశారని లేదంటే నేను ఇచ్చానని నీ అనుమానమా ఏంటి అని అంటే, మరి అనుమానం కాక ఇంకా కొత్త వాళ్ళు ఇక్కడ ఎవరున్నారు అనేసి అంటూ ఉంటే అప్పుడే శకుంతలాదేవి అయితే అవును ఇషిక చెక్ చేయి అనేసి అనగానే, అమ్మ మీరు ఇలా అనద్దండమ్మా, మేము అంటే అప్పుడే బయట రోజు అయితే అమ్మ మీరు ఇలా అనొద్దండమ్మా, మేము దొంగతనం చేసే మనుషులైతే కాదు అనేసి అంటూ ఉంటే అప్పుడే శకుంతలాదేవి, దొంగతనం చేసేవాళ్ళే దొంగతనం చేసేవాళ్ళ అనేసి అడుగుతూ ఉంటే విడ్డూరంగా ఉంది అనేసి శకుంతలాదేవి అంటుందన్నమాట. ఆ మాటలకైతే లచ్చాలు, అమ్మ మీకు కావాలంటే మా బ్యాగులు ఇప్పుడే చెక్ చేసుకోండి, కానీ ఇలా మా పైన నింద మాత్రం వేయొద్దండమ్మా, ఇప్పుడే తీసుకోండి అమ్మా, చెక్ చేయండి చెక్ చేయండి అనేసి లచ్చాలు అంటూ ఉంటే ఇషిక అలా బ్యాగ్ చెక్ చేయడానికైతే వస్తుందన్నమాట. అప్పుడే శకుంతలాదేవి ఇషిక చెక్ చేయి బ్యాగు అనేసి అనగానే ఇషిక అయితే బ్యాగ్ తీసుకోవడానికైతే వస్తుందన్నమాట. అలా తీసుకోవడానికి వస్తూ ఉంటే అప్పుడే రుద్ర అయితే ఇషిక అనేసి అంటాడనమాట. ఇషిక వెనక్కి జరిగేస్తుందనమాట. అంటే రుద్ర చేతిలో డబ్బులు తీసుకొని వచ్చేస్తూ ఉంటాడనమాట. డబ్బులు చూసేసి అందరూ షాక్ అయిపోతారనమాట. అంటే ఇషిక నేను పెట్టిన డబ్బులు రుద్రబావ దగ్గరికి ఎలా వచ్చాయి అనేసి ఆశ్చర్యంతో చూస్తూ ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ ఏం జరిగింది అంటే అప్పుడే ఈ డబ్బులు అవసరం వచ్చి నేనే తీశాను ఇషిక ఆగు అనేసి అంటుందన్నమాట. అప్పుడే ఇషిక ఏంటి బావా డబ్బులు మీరు తీయడం ఏంటి అర్థం కావట్లేదు అనేసి అంటూ ఉంటే, నా ఇంట్లో నా డబ్బులు తీయడానికి నాకేమైనా ఎవరి పర్మిషన్ అయినా కావాలా ఏంటి అనేసి అంటాడనమాట. అప్పుడే వీర, అలా కాదు బావా, అంటే గంగకిచ్చిన డబ్బులు మీరు తీశారు అని అంటే నమ్మశక్యం కాక అలా అనిందిలే ఇషిక అనేసి అంటాడనమాట. అప్పుడే రుద్ర, నాకు అక్కడ మీకోసం కావాలి అనేసి నేను తీసుకున్నాను, అది పని అయిపోయింది, ఆ డబ్బులు డ్రా చేసుకొని రావడానికి నేను ఏటీఎంకి వెళ్ళాను, అంతలోపు ఇంత రచ్చ చేసేశారు అనేసి అంటాడనమాట రుద్ర. అత్తయ్య మావయ్య సారీ ఏమనుకోవద్దండి అనేసి అంటూ ఉంటే అప్పుడే పైడిరాజు అయితే, ఏముందిలే బాబు, మాకు ఈ ఇంటికి వచ్చిన ప్రతిసారి ఇలా అవమానపడ్డము మామూలు అయిపోయింది, మాకు ఇదేమి కొత్త కాదు కదా అనేసి అంటాడనమాట. అలా ఆ మాటలు అనగానే పాపం రుద్ర గంగా చాలా అంటే చాలా బాధపడిపోతూ ఉంటారనమాట. గంగా అయితే కంటిన్యూస్గా ఏడుస్తూనే ఉంటుందన్నమాట. అంటే వాళ్ళ అమ్మా నాన్నని అవమానించి అనుమానించారు అనేసి చాలా అంటే చాలా బాధపడిపోతూ ఉంటుందన్నమాట. ఇది ఇలా ఉండగా అక్కడ సరే రావే ఇలా చాలు ఇంకేం చూస్తున్నావు రా వెళ్దాం అనేసి అలా తీసుకెళ్ళిపోతాడనమాట. అలా తీసుకెళ్ళిపోగానే అప్పుడే శకుంతలాదేవినైతే విజయేంద్ర ఏమంటాడు అంటే, మన ఇంటికి వచ్చిన మన వియ్యంకులైన వాళ్ళని ఇలా అవమానించడం అనుమానించడం ఏమైనా పద్ధతే నీకు అనేసి అంటుంటే, అనుమానాన్ని క్లియర్ చేసుకోవడం అదేమి పాపమేం కాదు తప్పేం కాదు కదా, మీరు అలా అనుకుంటే నేనేం చేయలేను అనేసి అలా శకుంతలాదేవి అయితే వెళ్ళిపోతుందనమాట. శకుంతలాదేవి వెనకాలే ఇషిక కూడా వెళ్ళిపోతుందనమాట. ఇక్కడ గంగ అయితే చాలా అంటే చాలా బాధపడుతూ ఏడుస్తూ అలా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుందనమాట. అలా వెళ్ళిపోగానే ఇషిక అయితే బయట, అయినా నేను తీసిన డబ్బు రుద్రబావ చేతిలోకి ఎలా వచ్చాయి, రుద్రబావ దగ్గరికి ఎలా వచ్చాయి అనేసి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే వంశీ వస్తాడనమాట. వంశీ వచ్చేసి, ఏంటి ఇషిక డబ్బులు నేను తీసి గంగా వాళ్ళ అమ్మా నాన్న బ్యాగ్లో పెడితే ఇదెలా వచ్చాయి, రుద్రన్న దగ్గరికి ఎలా వచ్చాయి అనేసి ఆలోచిస్తూ ఉన్నాయా, దొంగతనం చేసింది నేనైతే అదెలా జరిగింది అనేసి ఆలోచిస్తూ ఉన్నావా అంటే చెప్తాను చూడు విను, ఇది డబ్బులు తీసింది నేనే, అంటే నేను ఫుల్ నిద్రలో ఉన్నాను అనేసి నువ్వు వెళ్ళిపోయావు కదా, కానీ నిన్ను అప్పుడే నాకు మెలకు వచ్చేసింది, నువ్వు అక్కడ గంగ దగ్గర గంగ రూమ్లోకి వెళ్ళేసి డబ్బులు తీసుకొని రావడము, తీసుకొచ్చి అలా గంగ వాళ్ళ అమ్మ నాన్న బ్యాగ్లో పెట్టడము మొత్తం చూశాను. తర్వాత నేను వెళ్ళేసి ఆ డబ్బులు తీసుకొని డైరెక్ట్గా రుద్రన్నయ్య చేతిలోకి నేనే ఇచ్చింది. అయినా నీకు ఎందుకంత ఈర్ష్య, గంగ అంటే ఎందుకు అంత నీకు కోపం అనేసి అంటూ ఉంటే ఎందుకు అనేసి అలా ఇషికనైతే వంశీ కొడతాడనమాట. కొట్టగానే వంశీ కొట్టగానే అలా ఇషిక చాలా భయపడిపోతూ అంటే అది గంగ బస్తీ అమ్మాయి కదా, బస్తీ అమ్మాయి ఉండి నాతో పాటు నా తోడికోడలుగా ఉండడం నాకు సరిపోవడం లేదు, నా స్థాయి ఏంటి, తన స్థాయి ఏంటి, అందుకే నాకు కోపం వస్తుంది అనేసి అందువల్లే ఇలా చేస్తున్నాను అనేసి అంటూ ఉంటే అప్పుడే అయినా తోడికోడలంటే కొద్దిగా ఈర్ష్య ఉండొచ్చు, కానీ ఇంత పగ, నువ్వు ఎన్ని రోజులైనా కానీ ఇంత చేసిన మన పెళ్ళైనప్పటి నుంచి నాకు భర్త అన్న విలువ ఇవ్వకపోయినా, నన్ను భర్తలా చూడకపోయినా, ఇంట్లో నువ్వు ఇంత ఇలా చేస్తూ ఉన్నా కూడా నేను ఎందుకు సైలెంట్గా ఉన్నాను తెలుసా? నా సంస్కారం అది. అలాంటిది నువ్వు నా సంస్కారాన్ని అవమానించాలి అనేసి అలా నువ్వు గంగని ఇంకా బాధ పెట్టాలి అనేసి ఇలాంటి పనులు చేస్తున్నావు కదా, మరి దొంగతనానికి నువ్వు పాల్పడ్డావు అంటే నిన్ను ఇంకా నేను చూస్తూ ఊరుకో ఉండలేను. అందుకని నేను ఇలా నిన్ను వదిలిపెట్టకూడదు అనేసి అనుకుంటూ ఉన్నాను అనేసి అంటూ ఉంటే అప్పుడే అంటే శకుంతల అత్తయ్య కూడా గంగ అంటే ఇష్టం లేదు అనేసి అనగానే ఆపు ఇక, షటప్ your mouth, ఏం మాట్లాడుతున్నావు అంటే పెద్దమ్మ అవకాశాన్ని తీసుకొని పెద్దమ్మ కోపాన్ని తీసుకొని నువ్వు పెద్దమ్మతో పాటు గంగని బలి చేయడము పద్ధతి కాదు, చెప్తున్నాను చూడు, ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. గంగపై ఇకపైన ఏదే కానీ చేశావు అంటే నీకు ఏం చేయాలో అదే చేస్తాను చూడు అనేసి అలా వంశీ వార్నింగ్ ఇస్తాడనమాట. ఇది ఇలా ఉండగా నువ్వు అంటున్నావు కదా డబ్బులు అనేసి, నేను అలా బ్యాగ్లో నుంచి డబ్బులు తీసుకెళ్ళి డైరెక్ట్గా రుద్రన్నయ్య చేతిలోన పెట్టేసి ఇషిక ఇలా చేసింది అనేసి చెప్తే రుద్రన్నయ్య ఏమన్నాడు తెలుసా? సరేలేరా, ఏదో గంగ అంటే ఈర్ష్యతో అలా చేసి ఉంటుంది, నువ్వేమి దాన్ని పట్టించుకోకు, ఒక మాట చెప్పి వదిలేయి, మరి కొట్టొద్దు అనేసి తిట్టొద్దు అనేసి అన్నాడు తెలుసా. అలాంటిది మా మంచి అంటే మా రుద్రన్నయ్యది అంత మంచి మనసు, అలాంటిది వదినకి అంటే గంగకి ఇంత బాధ పెడుతున్నావు నువ్వు, నాకు రుద్రన్నయ్యకి ఇంత కోపం ఉన్నా కూడా నిన్ను వదిలిపెట్టాడు అంటే నువ్వు దీన్ని అవకాశంగా తీసుకోవచ్చు, ఇంకోసారి ఇలాంటిది రిపీట్ అయిందంటే నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు చూడు అనేసి అలా వంశీ అయితే వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడనమాట. అప్పుడే అక్కడికి వీరా వస్తాడనమాట. అంటే ఇక్కడ వంశీ చేసిన పని మొత్తం వీరాకి చెప్తుందనమాట. వంశీ ఎందుకు ఇలాంటి పని చేశాడో ఏంటో అనేసి వీరా కూడా అంటూ ఉంటాడనమాట. ఇది ఇలా ఉండగా అక్కడ శకుంతలాదేవికైతే రుద్ర చేసిన పనికైతే చాలా అంటే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్స్ విషయాలు. ప్లీజ్ లైక్ చేసి subscribe my channel and thank you for watching.